Welcome to MeeTV. నేను మీ మౌనిక. వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరనారి కామ్రేడ్ చిట్యాల చాకలి ఐలమ్మ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం ఆధ్వర్యంలో నలభైవ వర్ధంతి వేడుకలు కల్వకుర్తిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొని ఐలమ్మ పోరాటాల గురించి గుర్తు చేశారు.
వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరనారి కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ గారి నలభైవ వర్ధంతి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం కల్వకుర్తి మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఘన నివాళులు అర్పించడం.
శేర్లింగంపల్లి నియోజకవర్గ పరిధిలో లింగంపల్లి చందానగర్ అండర్ పాస్ బ్రిడ్జిలు నిలిచిపోయి మురికి నీటిని తొలగించాలని నిరసిస్తూ బుధవారం నాడు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు మారబోయిన రవి యాదవ్ ఆధ్వర్యంలో మహిళలు, యువకులు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఉదయం తారానగర్లోని తుల్జాభవాని ఆలయంలో రవి యాదవ్ మహిళలతో కలిసి పూజలు నిర్వహించారు. శేర్లింగంపల్లి నియోజకవర్గంలో సమస్యలు ఉండకుండా ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని అమ్మవారికి మొక్కుకున్నారు. అనంతరం శివాజీనగర్ లోని ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకలను నిర్వహించారు. లింగంపల్లి రైల్వే బ్రిడ్జ్ వరకు భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు శశికళ, అనిత తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం! వద్దురా నాయన, వద్దురా నాయన, అరే వద్దురా నాయన.
నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని అన్విజన్ మసీద్ లో మిలాద్ ఉన్ నబీ సందర్భంగా రాత్రి జాగరణ నిర్వహించి మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా కల్వకుర్తి పట్టణంలోని భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం భక్తులు మిలాద్ ఉన్ నబీ నిర్వహించి మహమ్మద్ ప్రవక్త జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన చెప్పిన బాటలో నడవాలని ముస్లిం మత పెద్దలు అన్నారు. అదేవిధంగా అలివిజన్ మసీద్ లో నమాజ్ నిర్వహించి మహమ్మద్ ప్రవక్త నూరే ముబారక్ దర్శించుకున్న ముస్లిం సోదరులు మసీద్ దగ్గర బ్లడ్ డొనేట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు రెండు వందల మందికి పైగా బ్లడ్ డొనేట్ చేశారు. అదేవిధంగా మసీద్ దగ్గర సుమారుగా ఆరు వేల మందికి భోజనాలు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సహకరించిన ముస్లిం సోదరులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు ఆల్విన్ మసీద్ కమిటీ సభ్యులు.
జన్మదినం సందర్భంగా ముస్లిం సోదరులు జరుపుకునే అతిపెద్ద పండుగ మిలాదున్ నబీ. ఈ యొక్క మిలాదున్ నబీ శాంతి సామరస్యాలకు ప్రతీకగా నిలుస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, ఎంతో శాంతి శాంతియుతంగా ముస్లిం సోదరులందరూ కూడా వాళ్ళ యొక్క నమాజ్ ప్రేయర్లు పూర్తి చేసుకొని మంచిగా శాంతియుతంగా ర్యాలీ చేయడం జరిగింది. కల్వకుర్తి పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరులందరికీ కూడా మిలాదున్ నబీ సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడే కాకుండా ఇక ముందు కూడా కల్వకుర్తి పట్టణంలో హిందూ ముస్లిం భాయి భాయ్ అనే విధంగా ఎల్లవేళలా శాంతికి శాంతి నెలకొల్పాలని చెప్పేసి వారందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడికి మమ్మల్ని ఇది బ్లడ్ డొనేషన్ క్యాంపుకు ఇచ్చే ఇన్వైట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you very much.
Thanks for watching.